మీ పేరు సార్?
నా పేరు ఎస్కే రఫీ అండి.
షేక్ రఫీ గారు. ఏ ఊరు సార్ మంది?
మాది ముష్టికుంట్ల అండి, బోనకల్ మండలం, ఖమ్మం జిల్లా అండి.
ముష్టికుంట్ల గ్రామం, ఖమ్మం జిల్లా. సార్, ఎలా ఉంది ఈ భారతీయ 39 అనే రకం?
భారత్ 39లో కర్రగడ లాగుందండి. కంకి అయితే నెంబర్ 1.
కంకి నెంబర్ 1. ఇప్పుడు సుమారుగా ఎట్లుంది సార్ కర్ర?
నాలుగో కనుపులో కంకి వేసిందండి. కంకి కాడ లావు మంచిగా ఉందండి.
కర్ర కూడా లా ఉంది,
కర్ర లావు ఉంది, గాలి కాడ పడదు.
గాలి కూడా కింద పడదు. సుమారుగా ఎన్నో కనుపులు వేసింది అంటారు కంకె?
సుమారు నాలుగో గనుపు కానించి ఐదో గనుపు వరకు ఉందండి.
4 లేదా ఏదో కనుపు.
ఐదు
ఎక్కడ చూసుకున్నా కానీ కిందకి వేసింది.
కిందకే వేసింది కంకి.
కర్ర సైజ్ ఎలా ఉంది?
కర్ర సైజు లావుగుంది, దృఢంగా ఉంది, మంచిగా ఉంది.
దృఢంగా ఉంది.
రిజల్ట్ అయితే బాగానే ఉంది.
మొలక శాతం ఎలా ఉంది?
మొలక శాతం నెంబర్ 1 అండి, మంచిగా ఉంది. మొలక శాతం బాగుంది.
మొలక శాతం నెంబర్ 1 ఉంది. సుమారుగా మీరు భారతీయ విత్తనాలు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
నేను 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
4 సంవత్సరాలు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం మెరుగ్గా ఉందా? ఎలా ఉంది మీకు దిగుబడులు?
పోయిన సంవత్సరం అంటే 118 క్వింటాలు అయింది, 2.5 47 లెక్క దేన్ని.
2.5 40 లెక్క వచ్చినాయి.
ఈసారి ఎకరన్నర 70-75 లెక్క అయితే అని నాకు నమ్మకం ఉంది.
మీరు వేసింది ఈ 999 అనే రకం ఎంత వేశారు?
ఎకరన్నర వేసిన
ఎకరున్నరే పెట్టారు. ఎంత వస్తుంది అనుకున్నారు సుమారు?
75 వచ్చింది అనుకున్నాను.
70 నుంచి 75 వస్తుంది.
70 నుంచి 75 దాకా వచ్చిందండి పక్క.
70 నుంచి 75 పక్క. ఏం నచ్చింది అంటారు మిగతా? అంటే మీరు మొత్తం ఎంత సాగు చేస్తున్నారు ఈ సంవత్సరం?
ఒక 5 ఎకరాలు వేస్తానండి. మీరు చూద్దామని ఎకరన్నర వేసిన 39.
అదే అంటే దానికి దీనికి ఏమైనా వ్యత్యాసం ఏమైనా గమనించారా?
దాని మీద ఇదే మంచిగా ఉందండి కంకి.
దానికంటే ఇదే బాగుంది.
కర్ర లావు అయినా దొడంగుంది కర్ర.
మొక్కలు కూడా కండలు కూడా బాగున్నాయి. ఎక్కడ చూస్తున్నా సరే,
నాలుగో కనుపుకి కంకి వేసిందండి, మంచిగుంది, కిందకేసింది.
ఎక్కడ చూసినా సరే
మంచిగుంది కంకి.
చివరి దాకా గింజలు వచ్చినాయి. దీనిలో ఉన్న గొప్పతనం ఏంటంటే చివరి దాకా గింజలు వచ్చినాయి.
చివరి దాకా ఉంది అండి గింజ, చివరి దాకా ఉంది గింజ.
మొల శాతం ఎలా ఉంది 100 గింజలకు సుమారుగా?
మొలక శాతం నెంబర్ 1 అండి, మంచిగుంది మొలక శాతం.
మొల శాతం బాగుంది. రైతులు అందరూ వేసుకోవచ్చు అంటారా మీ ఉద్దేశం?
వేసుకోవచ్చండి, వేసుకోవచ్చు.
ఎలా ఉంది పురుగు శాతం కూడా?
పురుగు కంట్రోల్ అయిందండి. 2 సార్లు కొట్టినా తర్వాత గులకలేసిన.
అంటే వేసుకోవచ్చు అంటారు నమ్మకంగా?
నమ్మకంగా ఏంటంటే వేసుకోవచ్చు, నెంబర్ 1.
సుమారు ఎకరన్నర బిట్టు.
70 నుంచి 75 దాకా అయితే అని నమ్మకం ఉంది నాకైతే.
Okay, thank you.
నమస్కారం సార్, మీ పేరు?
నా పేరు రఫీ అండి.
షేక్ రఫీ గారు. ఏ ఊరు సార్ మీది?
మాది ముష్టికుంట్ల, బోనకల్ మండలం.
ముచ్చుకుంట్ల గ్రామం, బోనకల్ మండలం. ఏ రకమైన సార్ ఈ సంవత్సరం మీరు?
ఈసారి 999 వేసినండి, బాగుంది. ఎకరన్నర వేసిన 72 క్వింటాల లెక్క వచ్చింది, బాగా వచ్చింది దిగుబడి.
72 క్వింటాలు దిగుబడి వచ్చింది. ఎకరానికి వచ్చేపాటికి 48 క్వింటాల చొప్పున వచ్చింది.
ఎకరానికి 48 క్వింటాల లెక్క వచ్చిందండి. 999 కర్ర గడ దొడంగా ఉంది, బాగుంది.
మొలక శాతం ఎలా ఉంది?
మొలక శాతం సో బాగుందండి, బాగుంది. కర్ర అయితే బాగా లాగుంది, కర్ర
బాగా దృఢంగా వచ్చింది.
దొడంగా వచ్చింది. గనుపు కూడా 4, 5 గనుపులోనే వేసింది, గనుపులు కండ్లు వేసింది.
కండలేసినాయి. మొక్కజొన్న కండకి చివరి దాకా గింజలు ఉన్నాయండి, ఏమన్నా బెండ్లు వదిలేసినాయి?
లేదండి, చివరి దాకుంది గింజ వచ్చింది.
ప్రతి కండకి చివరి దాకా గింజలు వచ్చినాయి. పర్లేదంటారా విత్తనం?
సూపర్ అండి, బాగుంది.
బాగుంది. ఎన్ని ఎకరాలు సాగు చేశారు మొత్తం మీరు?
మొత్తం నేను ఒక 5 ఎకరాలు వేసినండి. ఇది చూద్దామని ఒక ఎకరన్నర వేసిన.
ఎకరా మిగతా ఎట్లా వచ్చినాయి దిగుబడులు?
అది కొద్ది తక్కువ అండి, 38, 40 అది
38, 40 లెక్క వచ్చినాయి.
ఇది ఎకరన్నర 72 వచ్చిందండి.
ఎకరన్నర 72 క్వింటాలు. పర్లేదంటారా విత్తనం?
పర్లేదండి, వేసుకోవచ్చు. రైతులు అయితే వేసుకోవచ్చు, బాగుంది.
రైతు అంతా పెట్టుకోదగ్గ విత్తనమేనా? ముందుకు ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు మీరు వేసే 4 ఎకరాల్లో?
ఇంకా 2 ఎకరాలు పెంచుతామని అనుకుంటున్నాం. 5-6 ఎకరాలు మొత్తం 999 వేస్తా ఈసారి.
5 ఎకరాలు వేసుకోవచ్చు. మొత్తం 999 వేస్తారు.
బాగుంది.
ఈ విత్తనం మీద రైతుకి ఇచ్చే సూచన సలహా ఏంటి?
ఈ రైతులకి వేసుకోవచ్చు అని అనుకుంటున్నాను. మంచిగుంది ఈసారి మొత్తం.
కింద పడ్డదా గాలి దుమ్ములకి ఏమన్నా?
అస్సలు బళ్ళ కర్ర కడ సైజు లావు కర్ర సైజు లావు ఉంది, వేసుకోవచ్చు రైతులు.
బాగా లావు వచ్చింది. మిగతా వెరైటీలతో పోల్చుకుంటే తేడా ఏం గమనించారు దీంట్లో?
మిగతా బట్టి చూస్తే ఇదే బాగుంది అనిపిస్తుంది నాకైతే. మంచిగా ఉంది ఇది. చూడండి కర్ర అయితే ఒక్క కర్ర కూడా బళ్ళ పళ్ళ.
ఒక్క కర్ర కూడా పడలేదు. మొల శాతం కూడా అన్నట్లు లెక్క ఉందా? ఇది బెటర్గా ఉందా?
ఇదే బెటర్, బెటర్ లెక్క ఉంది, బాగుంది.
ఇది
మొలక శాతం మంచిగా ఉంది, 100% బాగా మంచిగా మొలిసింది.
మంచిది. సరే, ఓకే, thank you.
రైతులందరూ వేసుకోవచ్చండి.
వేసుకోవచ్చండి.